డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో టీడీపీ కుట్టుమిషన్లు స్కాంపై అమలాపురంలో వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో టీడీపీ కుట్టుమిషన్లు స్కాంపై అమలాపురంలో వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. గడియార స్తంభం సెంటర్లో కుట్టుమిషన్ల వ్యవహారంపై నిరసన కార్యక్రమం నిర్వహించిన వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఈ కార్యక్రమానికి హాజరైన రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, అమలాపురం పార్లమెంటరీ పరిశీలకులు జక్కంపూడి విజయలక్ష్మి, మాజీ మంత్రి విశ్వరూప్, మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు, పిల్లి సూర్యప్రకాష్, పినిపే శ్రీకాంత్, గన్నవరపు శ్రీనివాసరావు, మాజీ MP Chinta Anuradha, MLC Bommi Israel, MLC Kudipudi Suryanarayana, ZP chairman Vipatti Venugopal, ex MLA Pamula Rajeshwari Devi, Pitani Balakrishna, జిల్లా ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యొక్క దౌర్జన్యాలను, వారు చేస్తున్న అవినీతిని ప్రజల ముందు బహిర్గతం చేయడానికే మరి ఈ రోజున పైనుంచి వచ్చిన ఆదేశాల మేర విశ్వరూప్ గారు పార్లమెంటరీ కోఆర్డినేటర్ కూడా విశ్వరూప్ గారు నేను మాట్లాడుకుని, అలాగే స్థానిక మరి మన బీసీ సెల్ అధ్యక్షులుగా ఉన్నటువంటి మట్టపతి నాగేంద్ర గారితో కూడా సంప్రదించి మరి ఈ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా మన రాష్ట్రంలో 1,02,000 మందికి మేము కుట్టు మిషన్లు ఆడవారికి ఇచ్చి తద్వారా వారికి నైపుణ్యాన్ని పెంచే విధంగా ట్రైనింగ్ ఇచ్చి వారికి ఒక కుట్టు మిషన్ ఇచ్చి జీవన భృతి కల్పిస్తామనేటువంటిది కూటమి ప్రభుత్వం చెప్పి దానికి 245 కోట్ల రూపాయలు ఈరోజు వెచ్చిస్తున్నారని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. ఆడవారికి, అందులో బలహీన వర్గాల వారికి సేవ చేస్తాం, వారికి చేయూతనిస్తామంటే సంతోషిస్తాం. కానీ బలహీన వర్గాల పేరు చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం దోచేస్తున్నటువంటి పరిస్థితుల్ని మీ అందరికీ బహిర్గతం చేయడం కోసమే ఈరోజు యొక్క సమావేశం, ఈ నిరసన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.